అందరికీ నమస్కారం. రోజాపై కూటమి సర్కార్ మళ్ళీ ఆడుదాం ఆంధ్ర కేసును తెర మీదకి తెచ్చింది. ఆడుదాం ఆంధ్ర పేరుతో వైకాపా ప్రభుత్వంలో సుమారుగా నూట ఇరవై కోట్లు వ్యయం చేసి కిట్లు కొనుగోలు, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లు చేపట్టింది. ఇది రెండు వేల ఇరవై మూడులో క్రీడాశాఖ మంత్రిగా ఉన్న రోజా గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లు శాప్ చేపట్టింది. ఆ టైంలో నిధుల వినియోగం సక్రమంగా జరగలేదని, నాణ్యత లేని కిట్లు కొనుగోళ్లు, తద్వారా నిధులు దారి మళ్లించారని కూడా ఆరోపణ. ఓ క్రీడాకారుడు సిఐడికి ఫిర్యాదు కూడా చేశాడు గత ఏడాది. ఈ నేపథ్యంలో ఇప్పటికే విచారణ ప్రారంభించిన కూటమి సర్కార్ ఆ నివేదిక రాగానే రోజా పైన మళ్ళీ కేసు నమోదు చేసి చిక్కుల్లో పెట్టడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారంగా ఉంది. తాజాగా క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఎందుకనగా రోజా ఇటీవల కూటమి సర్కారుపై గట్టిగానే తిరగబడి మాట్లాడుతుంది. ప్రభుత్వ పథకాలు, పనితీరు, ముఖ్యంగా నగరి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను బయటకు పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో సంకటంలో పడ్డ కూటమి సర్కార్ ఎలాగైనా ఆమె గొంతు నొక్కి కేసులు ఇరికించాలని చూస్తుందని కూడా వైకాపా పార్టీ నాయకులు చెప్తున్న మాట. ఇదే తీరుగా కూటమి ఎదురుదాడికి దిగి డే ఆమెను ఇరికించే ప్రయత్నాలు చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఆడుదాం ఆంధ్ర కేసును బయటికి తీసి నివేదిక తెప్పించి జైలు పాలు చేయడానికి ఏర్పాట్లు చకచకా చేపడుతుంది. మరో ఇరవై పది రోజుల్లో ఈ నివేదిక బయటకు వస్తుందని, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటామని ఆ శాఖ వర్గాలు చెప్తున్నాయి. ఇందులో ఆట వస్తువులతో పాటు పరికరాలు కొనుగోలు చేశారు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు, ప్రచారాలు చేపట్టారు. ఇలా ఈ నిధులు దుర్వినియోగం అయినట్లు సిఐడికి ఫిర్యాదు, ఆ ఫిర్యాదు నేపథ్యంలోని విచారణ, తదనంతర పరిణామాలు జరుగుతున్నాయి. ఇప్పటికే నివేదికలు సిద్ధం చేసిన సిఐడి ప్రభుత్వానికి ఇవ్వనుంది. తదుపరి చర్యలు తీసుకునే అవకాశాలు ఉంది. సుమారుగా కిట్లకి ముప్పై ఎనిమిది పాయింట్ యాభై ఐదు కోట్లు వ్యయం చేయగా క్రీడా పోటీల నిర్వహణకు మరో ముప్పై నాలుగు పాయింట్ రెండు కోట్ల మేర ఖర్చు చేశారు. వీటిల్లోనే నిధులు పక్కదారి పట్టాయన్నది అభియోగం. ఆ అభియోగం మేరకు ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే విచారణ చేపట్టిన సిఐడి శాప్ కార్యాలయాన్ని తనిఖీ చేసి రికార్డులు స్వాధీనం చేసుకుంది. ఆ మేరకు నిధులు ఎవరెవరికి ఎలా మారాయి, ఏ ఏ కంపెనీలకి చెల్లింపులు చేపట్టారు తదితర వివరాలు సేకరించి క్రోడీకరించే ప్రయత్నాల్లో ఉంది. ఆ నేపథ్యంలో మున్ముందు కేసుని బలం చేసి మొత్తంగా క్రీడాశాఖ మంత్రిగా ఆమె పాత్రను తప్పుపట్టి కేసులు కేసు కట్టి జైలుకు పంపే ప్రయత్నాలు చేస్తుంది. ప్రతిపక్ష నేతలను టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇలా రోజా వర్సెస్ కూటమి సర్కార్గా వ్యవహారం నడుస్తుంది. ధన్యవాదాలు.